భారత కమ్యూనిస్టు పార్టీ.
సభకు అధ్యక్షత వహిస్తున్న పెద్దలు తులసిరెడ్డి గారు, మన kadapa పార్లమెంటుకు అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజశేఖర రెడ్డి ముద్దుల బిడ్డ షర్మిలారెడ్డి గారు తండ్రిని కోల్పోయి ఎక్కిన మెట్టు ఎక్కకుండా కోర్టుల చుట్టూ తిరిగి ఇవాళ న్యాయం జరగని నేపథ్యంలో ప్రజల ముందుకు వచ్చి న్యాయాన్ని కోరుతున్నటువంటి వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారికి, proddatur ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. షర్మిలారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే మన rayalaseema వాసుల వాణితో పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్ గొంతుకను పార్లమెంటులో వినిపించి మన సమస్యల కోసం పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాము. మీరు కూడా భావించండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏం పట్టించుకున్నారు వీళ్ళు rayalaseema గురించి? గతంలో చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడు సిద్ధం అంటున్న జగన్మోహన్ రెడ్డి కానీ, యుద్ధం అంటున్న చంద్రబాబు నాయుడు కానీ ఏం చేసినారు? రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడుందో అక్కడే రాష్ట్రం ఉంది. వీళ్ళకు సిగ్గుందా అని అడుగుతున్నా ప్రజల ముందుకొచ్చి ఓట్లు అడగడానికి. మన గండికోట ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని దాదాపు 90% పూర్తయితే దాంతోకి 22 టీఎంసీలు నీళ్ళొస్తే అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లున్నోట్లో శని ఉన్నట్టు అక్కడ ఉండే నీటిని పంట పొలాలకు పారించలేని ఒక అసమర్థ పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు. బటన్ నొక్కుడు కార్యక్రమమే. ఇంకా ఆయన సిద్ధం గురించి, ఆయన ఇంకొక ఆయన యుద్ధం గురించి షర్మిలారెడ్డి గారు చెబితేనే బాగుంటుంది కాబట్టి నేను ఇంకొక ఆయన మోదీ గ్యారంటీ అంటున్నాడు కదా, మోదీ హామీ, ఆయన హామీల గురించి నాలుగు మాటలు చెప్పి విరమించుకుంటా.
ఇప్పుడు హామీ అని వస్తున్నాడు. మోడీ గారు, మీకు గుర్తుందా? మీరిచ్చినటువంటి హామీలు ఏమన్నా నెరవేర్చినారా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చా అన్నావు. ఈ పాటికి 20 కోట్ల ఉద్యోగాలు రావాలా? నీ మొహం. ఈ సర్వేలన్నీ కూడా నిరుద్యోగులతో బాధపడుతున్నారనేటువంటి సర్వేలు వెల్లడైతా ఉన్నాయి. నల్లధనం బయటికి తీస్తా అన్నాడు. ప్రజల ఖాతాలలో 15 లక్షలు వేస్తా అన్నాడు. వేసినాడా? వేసినాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. అబద్ధాల కోరు, నోటుబందీ చేసినాడు. నల్ల డబ్బును బయటికి తీస్తా అన్నాడు. నల్ల డబ్బు సంపాదించుకున్నటువంటి వాళ్ళ గుండెల్లో నిద్రపోతా 6 నెలలు ఓపిక పట్టండి, లేకుంటే నన్ను ఉరివేయండి అన్నాడు. ఆ లెక్క ప్రకారం ఈ పార్టీకి ఎన్నిసార్లు ఉరివేయాల మోడీ గారికి? ఇవన్నీ వాగ్దానాలు. రైతుల ఆదాయాలు రెండంతలు చేస్తా అని చెప్పినాడు. వాళ్ళు సమ్మెలు చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అబద్ధాలు ఆడి ఈ దేశ ప్రజలను దారి మళ్లించడానికి మనోభావాలను రెచ్చగొట్టి ఏమన్నా మాట్లాడితే నేను 370 ఆర్టికల్ రద్దు చేసిన అంటాడు. నీ 370 ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ జీవన ప్రమాణాలు ఏమన్నా పెరిగినాయా? ఇవాళ అన్ని అమ్మేస్తా ఉన్నావు, రైల్వేస్ అమ్ముతున్నావు, పోర్ట్లు అమ్ముతున్నావు, ఇవాళ తరంగాలు అమ్ముకుంటున్నావు. అంబానీ ఆదానీలను ఈ వల్ల ఆ వల్ల కూర్చోబెట్టుకొని ఈ దేశాన్ని నాశనం చేసేదే కాకుండా ఇవాళ భారత రాజ్యాంగానికి, భారత ప్రజాస్వామ్యానికి ప్రమాదం తెచ్చేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతా ఉన్నారు. 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారంట. ఇస్తారా? మన హక్కులను కోల్పోదామా? కాబట్టి ఈ దుర్మార్గుకి నమ్మద్దండి. ఓ సామెత చెప్పినారు, ఈ మాట చెప్పి నేను సాలించుకుంటా. చికెన్ కోసుకుంటే, కోడిని కోసుకుంటే చికెన్ పార్టీ అంట, ఆటను కోసుకుంటే మటన్ పార్టీ అంట, కేకును కోసుకుంటే బర్త్డే పార్టీ అంట. వనరులను అమ్ముకొని దోచుకొని ఉండే పార్టీ ఏదంటే అది భారతీయ జనతా పార్టీ అంట. మీరు భారతీయ జనతా పార్టీకి కానీ, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి కానీ, లేకపోతే తెలుగుదేశానికి కానీ ఈ కూటమి దేశానికి ప్రమాదకరమైతే జగన్ రాష్ట్రానికి ప్రమాదకరం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ను ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే కాలాంటి చట్టాలు రద్దయిపోవాలంటే, ప్రజాస్వామ్యం కాపాడబడాలంటే, భారత రాజ్యాంగం అమలులో ఉండాలంటే ఇవాళ ఒక గత్యంతరమైన పరిస్థితి. కాంగ్రెస్ను దేశవ్యాప్తంగా గెలిపించుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో గెలిపించుకోవాలి. ఇవాళ kadapa ఎంపీగా పోటీ చేస్తున్న షర్మిలమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.